తెలుగులో స్టాక్ మార్కెట్ technical analysis ఛానల్కు స్వాగతం. కొన్ని హెచ్చరికలను అలాగే కొన్ని సూచనలను ఇక్కడ నేను ట్రేడర్స్కు ఇవ్వాలనుకుంటున్నాను. సో ఎందుకంటే ఇవన్నీ కూడా మన దృష్టికి వచ్చినటువంటివి, కొన్ని ఏవైతే మిస్టేక్స్ మన ట్రేడర్స్ చేస్తుంటారో, అలాగే స్టాక్ మార్కెట్లో ఎవరైతే మిత్రులు ఇన్వెస్ట్ చేస్తున్నారో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి ట్రాప్లోకి వెళ్ళి కొంతవరకు కూడా మిస్టేక్స్ అన్ని చేస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా కొంతవరకు నేను హెచ్చరించాలనుకుంటున్నాను. సో మొదటిగా ఏంటంటే, ఎవరైతే మనకు ఆథరైజ్డ్ బ్రోకర్స్ కానీ లేకుంటే ఆథరైజ్డ్ ప్లాట్ఫామ్స్ కానీ ఆథరైజ్డ్ సబ్ బ్రోకర్స్ కానీ ఉంటారో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సెబీతో కానీ లేకుంటే nse ఎక్స్చేంజ్తో, ఎంసీఎక్స్తో, bse తో ఎవరైతే రిజిస్టర్ అయి ఉంటారో అలాంటి వాళ్ళతో మాత్రమే మీరు ట్రేడ్ చేయండి. సో ఎవరైతే మనకు ఈ ఎక్స్చేంజ్లతో ట్రేడ్ కాకుండా, ఎక్స్చేంజ్లతో మనకు రిజిస్ట్రేషన్ కాకుండా, ఆథరైజ్డ్ లేకుండా ట్రేడ్ అవుతుంటారో అలాంటి వాళ్ళతో ట్రేడ్ చేయొద్దు. మేజర్గా మనకు వచ్చేసి కరెన్సీ market వచ్చేసి మనకు ఇండియాలో అలోడ్ లేదు, ఇండియాలో మనకు పర్మిషన్ లేదు. కాబట్టి మనకు చాలామంది ఏం చేస్తున్నారంటే థర్డ్ పార్టీ మెంబర్స్ ఏదో ఒక విధంగా మీ నెంబర్స్ తీసుకొని మీకు కరెన్సీస్లో ట్రేడ్ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి, 1 లక్ష రూపాయలను ఒక మంత్లో 10 లక్షలు అవుతుంది, 20 లక్షలు అవుతుంది అని చెప్పేసి చాలామంది జాయిన్ చేపిస్తున్నారు అనమాట. సో ఈవెన్ నాకు కూడా కొంతమంది కంపెనీ వాళ్ళు ఈమెయిల్స్ పెట్టి ఈ మా కంపెనీలను రికమెండ్ చేయండి, మా కంపెనీలను రికమెండ్ చేస్తే మీకు చేసి ఇంత అమౌంట్ ఇస్తాం, వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన దాంట్లో ఇంత కమిషన్ ఇస్తాం అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగిందనమాట. సో ఎందుకు ఇక్కడ చెప్తున్నానంటే, ఇన్ కేస్ రేపు పొద్దునే మనం ఇక్కడ డబ్బులు కోల్పోయినా, డబ్బులు ఎక్కడైనా స్ట్రక్ అయిపోయినా కంప్లైంట్ చేయడానికంటూ మనకు ఎవరు ఉండరు. సో ఎందుకంటే ఇవన్నీ కూడా వేరే కంట్రీస్లో రిజిస్టర్ అయి ఉన్నాయి. ఎక్కువగా వచ్చేసి మనకు నైజీరియా కావచ్చు, లేకుంటే లండన్ కానీ, ఇలాంటి వేరే వేరే కంట్రీస్లో ఇవన్నీ కూడా రిజిస్టర్ అయి ఉన్నాయి. సో వీటిలో మనం ట్రేడ్ చేసినట్లయితే ఎక్కువగా బోగస్ ఉంటుంది, వీటిలో అంతా ఎక్కువగా బోగస్ ఉంటుంది. కాబట్టి వీటిలో మాత్రం దయచేసి ట్రేడ్ చేయొద్దు. అలాగే చాలామంది మిత్రులు రీసెంట్గా ఒక అతను వచ్చేసి వైజాగ్ అతను ఆల్మోస్ట్ 7 to 8 lakhs దీంట్లో ఇన్వెస్ట్ చేశాడు. ఓకేనా, కరెన్సీ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశాడు. కరెన్సీ మార్కెట్ ఇన్వెస్ట్ చేసి యూఎస్ నుంచి ఒక అకౌంట్ను ఓపెన్ చేసుకుని ఇన్వెస్ట్ చేయడం అనేది జరిగింది. అతని అమౌంట్ టోటల్గా బ్లాక్ అయిపోయింది. సో ఇలాంటి ఇన్సిడెంట్లు అనేటివి తరచూ జరుగుతున్నాయి. మన దృష్టికి ఇలాంటివి పదే పదే వస్తున్నాయి. సో అందుకే ప్రతి ఒక్కరిని కూడా నేను హెచ్చరిస్తున్నాను, దయచేసి మీరు స్టాక్ ఎక్స్చేంజ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మనకు ఏదైతే ఆథరైజ్డ్ బ్రోకర్స్ ఉన్నారో ఈ బ్రోకర్స్ ద్వారా ఇన్వెస్ట్ చేసుకోండి. సో కరెన్సీ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్ చేసినట్లయితే కరెన్సీ మార్కెట్లో కూడా మనకు ఇండియన్ కరెన్సీ మార్కెట్లో ఫ్యూచర్స్లో అలాగే options లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అయితే డైరెక్ట్గా కరెన్సీ మార్కెట్లో మనం ఇన్వెస్ట్ చేయలేం. సో అందుకోసం చెప్పేసి మీరు వేరే కంట్రీస్లో ఉన్నటువంటి స్టాక్ బ్రోకర్స్తో డీల్ చేసుకుని అక్కడ ఓపెన్ చేసినట్లయితే మనం ఎక్కువ పర్సెంట్ 99% కూడా మనం అక్కడ లాస్ అయ్యేదానికి స్కోప్ అనేది ఉంది. అలాగే మనం ఎప్పుడైతే లాస్ అవుతామో మనం ఎక్కడ కూడా కంప్లైంట్ అనేది ఖచ్చితంగా ఇవ్వలేము. సో ఇన్ కేస్ మనం కంప్లైంట్ ఇచ్చినా సరే ఇండియన్ గవర్నమెంట్కు వీళ్ళు ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేరు అనమాట. వాళ్ళంతా కూడా వేరే కంట్రీస్లో ఉంటారు కాబట్టి ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేరు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే ఎప్పుడైతే బిట్ కాయిన్ స్టార్ట్ అయిందో, బిట్ కాయిన్ రెవల్యూషన్ స్టార్ట్ అయిందో అప్పుడు కూడా నేను మీరు చూసినట్లయితే హిస్టరీలో చూసినట్లయితే ఒక వీడియో ఉంది, అక్కడ కూడా నేను హెచ్చరించడం అనేది జరిగింది. ఇది ఆథరైజ్డ్ కాదు. చాలాసార్లు ఆర్బీఐ కూడా నోరు కొట్టుకొని చెప్పింది, అలాగే సెబీ కూడా చెప్పింది ట్రేడ్ చేయొద్దని చెప్పేసి. సో చాలామంది మిత్రులు ఇన్వెస్ట్ చేశారు, చాలా డబ్బులు లాస్ కావడం అనేది జరిగింది. సో దయచేసి ఇలాంటి వాటిని నమ్మద్దు, ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయొద్దు. సో దయచేసి ఏవైతే మనకు మన ఎక్స్చేంజ్లో మన గవర్నమెంట్ అథారిటీస్ లోపల పనిచేస్తుంటాయో వాటిని మాత్రం నమ్మండి, వాటిని మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. సో ఇన్ కేస్ మనం వేరే వాటిలో ఇన్వెస్ట్ చేసినట్లయితే మనం ఎక్కువగా ఛాన్సెస్ లాస్ అయ్యేదానికి స్కోప్ అనేది ఉంది, ఎక్కువ ఫ్రాడ్ జరిగేదానికి స్కోప్ అనేది ఉంది. ఇలాంటి వాటిని నమ్మద్దు. చాలామంది మిత్రులు వచ్చేసి వాళ్ళు telugu ఏజెంట్స్ని కూడా తీసుకొని telugu లో మనతో మాట్లాడించడం, ఇలాంటి సాఫ్ట్వేర్లు కానీ ఇలాంటివన్నీ ఉన్నాయి చూపించడం, వాళ్ళు వచ్చేసి కొన్ని వీడియోస్ చూపించడం, ఈ విధంగా డబ్బులు వస్తుందని చెప్పేసి. సో అదంతా బోగస్, చాలా వరకు మీరు నమ్మద్దు. సో ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఏవైతే ట్రేడ్ అవుతున్నాయో వాటిలోనే ట్రేడ్ చేయండి. సో అవుట్ సైడ్ వచ్చేసి మన కరెన్సీ మార్కెట్ను పెద్దగా నమ్మద్దండి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొందరికి అమౌంట్ కూడా వస్తుంటాయి. సో దాన్ని మనం 1% 2% అనుకోవచ్చు. సో మిగిలినటువంటి 98% 99 మెంబర్స్ లాస్ అవుతుంటారు. సో కరెన్సీ market జోలికి, అలాగే కొన్ని బెట్టింగ్ సైట్స్ కూడా ఉన్నాయి, అలాంటి వాటి చోటికి కూడా మీరు వెళ్ళొద్దు. సో మనం డబ్బులు వేసేదే కానీ రిటర్న్ వచ్చేదంటూ ఉండదు అలాంటి వాటిల్లో. సో కాబట్టి జస్ట్ మీ దృష్టికి దీన్ని తీసుకురావాలనుకుంటున్నాను. ఎవరైతే మిత్రులు ఈ విధంగా చేయాలనుకుంటుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇన్ కేస్ మీ దృష్టికి ఇలాంటివి ఏమైనా వచ్చినా సరే వాటిని జస్ట్ అవాయిడ్ చేయండి.